యాదాద్రి భువనగిరి జిల్లా ఆసుపత్రిలో ఇరవై నిమిషాల పాటు అంధకారం నెలకొంది. సెల్ ఫోన్ టార్చ్ వెలుతురులోనే వైద్యులు రోగులకు చికిత్స అందించాల్సి వచ్చింది. వర్షాలతో ఆసుపత్రికి విద్యుత్ సరఫరాలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ట్రాన్స్కో అధికారులు విద్యుత్ సరఫరాను రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు నిలిపివేశారు. దాంతో నూట యాభై పడకల ఆసుపత్రిలో అంధకారం అలుముకుంది. ఆసుపత్రి సిబ్బంది పది నిమిషాల తర్వాత జనరేటర్ను ఆన్ చేయగా అది కొద్దిసేపటికే ఆగిపోయింది. డయాలసిస్, ప్రసూతి, పిల్లల వార్డులు, ఆపరేషన్ థియేటర్లో ఇన్వర్టర్లు ఉండగా ఎమర్జెన్సీ వార్డులోని ఇన్వర్టర్ మాత్రం పనిచేయడం లేదు. దాంతో అక్కడ ఇతర వార్డుల్లో రెండుసార్లు సుమారు ఇరవై నిమిషాల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆ సమయంలో వచ్చిన రోగులకు, ఇన్పేషెంట్లకు వైద్యులు, సిబ్బంది సెల్ ఫోన్ టార్చ్ లైట్ల వెలుతురులోనే వైద్య సేవలు అందించారు.
పిల్లలు అగో మొత్తుకుంటుర్రు, కరెంటు లేదు, కరెంట్ అసలే లేదు. బుడ్డ పిల్లలు ఏడుస్తుర్రు. మాకు గంట అవుతుంది, కరెంటే లేదు మాకు. చీకటి, చీమ చీకటి ఉంది. అట్లా మాకు గ్లూకోజ్ కూడా కనబడతలేదు మాకు.
ఎప్పుడు కాలేదు అసలు, ఇదే ఫస్ట్.
అదే ఏం చెప్పంటాం మళ్ళీ.